శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ సీరియల్ రాకాసిలోయ 9వ భాగం చదివి వినిపించబోతున్నాను. ఇప్పటి వరకు జరిగిన కథ. రాజగురువు వెంట వచ్చిన బ్రహ్మపుర సైనికులు బ్రహ్మదండి మాంత్రికుడి కోసం గుహ అంతా గాలించి చివరకు కాలభైరవుడి విగ్రహం కింద ఉన్న బిలాన్ని కనుక్కున్నారు. వాణ్ణి ఊదరపెట్టి బయటికి రప్పించేందుకు రాజగురువు బిలద్వారాన్ని ఎండుపుల్లలతో మూయించి వాటి మీద చమురు పోసి నిప్పు పెట్టించాడు. తరువాతి కథ. చమురుతో బాగా తడిసిన ఎండుపుల్లలు ఆకలములు క్షణాల మీద నిప్పంటుకుని పెద్ద జ్వాలలతో బిలమార్గాన్ని కప్పివేసినాయి. చూస్తూ ఉండగానే నల్లని పొగ గుహనంతా ఆక్రమించింది. రాజగురువు, సేనాని, సైనికులు గుహ బయటికి పరిగెత్తారు. గురువర్య, మీరన్నట్టు మాంత్రికుడు బిలంలో ఎక్కడో దాక్కుని ఉంటాడు. వాడు తప్పక ఈ మంటల్లో పడి ఆహుతి అయిపోతాడని నా భయం అన్నాడు సేనాని. రాజగురువు గుహలో మరింతగా కమ్ముకుంటున్న పొగకేసి చూస్తూ, వాడు అంత తేలిగ్గా చచ్చే రకం కాదు. వాడికి ఆ బిలంలో నుంచి బయటపడేటందుకు మరో మార్గం తప్పకుండా ఉంటుంది. వాడెక్కడో ఒక చోట కొండ మీదకి తేలతాడు. సైనికుల్ని కాపుంచి వాడి తల బయట పెట్టగానే పట్టుకోమని ఆజ్ఞాపించు అన్నాడు. రాజగురువు ఇలా మాట్లాడుతున్న సమయంలో బ్రహ్మదండి మాంత్రికుడు మచ్చలసింహం గుహ వెనక భాగానికి చేరి తన శిష్యుణ్ణి పిలుస్తున్నాడు. వాడు తన మంత్రదండంతో ఎన్నిసార్లు రాతి మీద కొట్టినా జయమల్లు దానికి అడ్డంగా ఉన్న ఇనప కమ్మీని తొలగించి అతడికి మార్గం ఇవ్వలేదు. బ్రహ్మదండి మాంత్రికుడివి పాము చెవులు. వాడు గుహలో తన శిష్యుడు కేశవుడు మెల్లగా మాట్లాడుకుంటూ ఉండటం పసికెట్టాడు. తను చేసిన శబ్దం వాళ్లకు వినపడిందని, కానీ వాళ్ళు తనను గుహలోకి రానివ్వదలచలేదని వాడు గ్రహించాడు. ఇదా మీ ఎత్తుగడ? నన్ను బ్రహ్మపుర సైనికులకు బందీని చేసి రాకాసలోయలో ఉన్న అమూల్య సంపదలను దొంగిలించాలని చూస్తున్నారా? పిల్లకాకికేమి తెలుసు ఉండేలి దెబ్బ అని మనసులో అనుకుంటూ మంత్రదండాన్ని ఎత్తి రాతి మీద బలంగా కొట్టి, ఒరే ద్రోహి శిష్య, నువ్వు ఆ గొడ్ల కాపరి గుహలో ఉన్నారని నాకు తెలియదనుకుంటున్నావా? నా మంత్రశక్తితో మిమ్మల్నిద్దరినీ ఈ క్షణాన భస్మీపటలం చెయ్యమంటారా? రాతిని పక్కకు జరుపుతారా అని కేకపెట్టాడు. ఆ కేక వింటూనే కేశవుడు, జయమల్లు కూడా ఉలిక్కిపడ్డారు. జయమల్లు అంతలోనే తేరుకుని, కేశవ, ఆ దుర్మార్గుడి నుంచి మనకెలాంటి ప్రమాదమూ రాదు. బ్రహ్మపుర సైనికుల వెంట వచ్చిన ఒకడు వాడి మంత్రశక్తిని హరించి ఎప్పుడో నోరు కట్టేశాడు. వాణ్ణి సైనికులు తప్పకుండా పట్టుకుంటారు. మనం ఇక్కడ దాక్కున్నామనేది బ్రహ్మదండిగాడికి తెలిసిపోయింది కనుక వాడు పగ సాధించేందుకు మనని సైనికులకు పట్టిస్తాడు. కనుక మనం ఇక్కడి నుంచి పారిపోవాలి అన్నాడు. జయమల్లు చెప్పింది కేశవుడికి సవ్యంగానే కనపడింది. కానీ అన్ని వైపులా సైనికులు తమ కోసం గాలిస్తూ ఉండగా పారిపోవటం ఎలా? హఠాత్తుగా గుహ వెనక భాగాన్నుంచి బ్రహ్మదండి పెద్దగా దగ్గిన ధ్వని, ఆ వెంటనే అయ్యో, నా ఉగ్రభైరవుణ్ణి పునాది నుంచి పెళ్లగించి అవతల పారేశారా? ఏమిటి పొగ? చచ్చాను చచ్చాను, బిలంలో నుంచి బయటపడవలసిందే. రాజభటులకు చిక్కి నానాహింసలు పడవలసిన యోగం రాసిపెట్టి ఉన్నది. హా రక్షక కాలభైరవ, అంటూ కేకలు పెట్టటం కేశవుడు జయమల్లు విన్నారు. సైనికులు బిలమార్గాన ఏదో ఊదరపెట్టి బ్రహ్మదండిగాణ్ణి ఎలుకను కలుగులోంచి లాగినట్టు లాగబోతున్నారు అన్నాడు జయమల్లు. ఒరే ద్రోహి శిష్య, నీ మాటలన్నీ నాకు వినపడటం లేదనుకున్నావా అంటూ బ్రహ్మదండి పెద్దగా హుంకరించి తెరలు తెరలుగా దగ్గుతూ, ఈ బిలంలో నుంచి కొండ మీదకి వెళ్లే మార్గం నాకు తెలుసు. అలా వెళితే నన్ను సైనికులు తప్పకుండా పట్టుకుంటారు. ఇక్కడ పొగలో చిక్కి ఊపిరాడక చచ్చే కన్నా అదే కొంత నయం. కానీ సైనికులకు మీరెక్కడ దాక్కుని ఉన్నారో చెప్పి మిమ్మల్ని వాళ్ల చేత చిత్రవధ చేయిస్తాను అన్నాడు. ఆ వెంటనే మాంత్రికుడు గుహ వెనక భాగాన్నుంచి వెళ్ళిపోతున్న సూచనగా కాళ్లచప్పుడు వినిపించింది. జయమల్లుకు బ్రహ్మదండి అన్నంత పని చేస్తాడన్న భయం కలిగింది. అతడు కేశవుణ్ణి కూర్చున్న చోటనే ఉండమని చెప్పి గుహద్వారం దగ్గరికి వచ్చి బయటికి తొంగి చూశాడు. అతడి దృష్టికి దూరంగా ఎక్కడో ఒక సైనికుడు ఒక బండరాతి మీద నిలబడి ఉండటం కనిపించింది. వాడు గుహకేసి కాక మరోవైపుకు చూస్తున్నాడు. జయమల్లు చప్పున గుహలోకి వెళ్ళి, కేశవ, మనం పారిపోవాలంటే ఇదే మంచి అదనుగా కనపడుతున్నది. బ్రహ్మదండి సైనికులకు మనం దాక్కున్న చోటు చెప్పేస్తాడు అన్నాడు. కేశవుడు చప్పున లేచి నిలబడి జయమల్లు వెంట గుహద్వారం దగ్గరికి వచ్చాడు. అంతలో దూరం నుంచి పెద్ద కలకలం వినపడింది. బ్రహ్మదండి మాంత్రికుడి గొంతు కంచులా మారుమోగుతున్నది. సైనికులు కేకలు పెడుతున్నారు. కేశవుడు జయమల్లు ఓ త్రుటికాలం నిశ్చేష్టులై ఏమి చెయ్యటమా అని ఆలోచించేటంతలో చేత కత్తి పట్టుకుని ఒక వృద్ధుడు రాళ్లచాటు నుంచి బయటికి వచ్చి గుహ ముందున్న మచ్చల సింహాన్ని చూస్తూనే టక్కున నిలబడిపోయాడు. ఇడిగో మీ అయ్య కేశవ అన్నాడు జయమల్లు. కేశవుడు ఆశ్చర్యంగా తండ్రికేసి చూశాడు. జయమల్లు చెయ్యి ఊపుతూ, సింహం నిన్నేమీ చెయ్యదు, భయం లేదు, రా అంటూ పిలిచాడు. కేశవుడి ముసలి తండ్రి చుట్టూ ఓ మారు కలయ చూసి రాళ్లచాటుగా నక్కుతూ గుహకేసి రాసాగాడు. దూరంగా అప్పటి వరకు పెద్దగా మంత్రం పఠిస్తున్న బ్రహ్మదండి మాంత్రికుడి గొంతు చప్పున ఆగిపోయింది. అతడికి ఎదురుగా రాజగురువు కనిపించి కమండలంలో నుంచి ఇంత నీరు తీసి గాలిలోకి విదిలిస్తున్నాడు. అది చూస్తూనే మాంత్రికుడికి నోరు నొక్కుకుపోయినట్టయింది. హా కాలభైరవ, నువ్వే నాకు దిక్కు అంటూ బ్రహ్మదండి ఉన్న చోటనే కుప్పగా కూలిపోయాడు. కాలభైరవుడికే దిక్కులేక రెండుగా ముక్కలై గుహలో పడి ఉన్నాడు. ఇంతకు నీ పేరేమిటి మాంత్రిక శిరోమణి అంటూ రాజగురువు చిరునవ్వు నవ్వుతూ బ్రహ్మదండిని సమీపించాడు. రాజగురువును అతడి వెనక కత్తులు పట్టి ఉన్న సైనికులను చూస్తూనే బ్రహ్మదండి మాంత్రికుడు ప్రాణభయంతో విలవిలలాడాడు. మహారాజా, నా పేరు బ్రహ్మదండి మాంత్రికుడు అన్నాడు తడబడుతూ. నువ్వు చాలా గొప్ప మాంత్రికుడు అనుకున్నాను. రాజెవరో రాజగురువెవరో కూడా గ్రహించలేనంత బుద్ధిహీనుడివా అంటూ రాజగురువు మాంత్రికుడి తల మీద సిగపట్టి పైకి లేవనెత్తాడు.
మహాఘనత వహించిన రాజగురుశేఖరులు నన్ను కాపాడాలి, నేను మీ దాసాన దాసుణ్ణి అంటూ బ్రహ్మదండి ప్రాణభయంతో వణికిపోసాగాడు. ఏ ప్రయోజనం ఆశించి నువ్వు అడవిలో బ్రహ్మపుర సేనానిని చంపావు అంటూ రాజగురువు బ్రహ్మదండి సిగ గుప్పెట్లో బిగించి అటూ ఇటూ ఊపాడు. రాజగురు శ్రేష్ఠ, సేనానిని చంపింది నేను కాదు, నా శిష్యుడు. వాడు గురుద్రోహి. నేను వద్దని ఎంత వారించినా వినక సేనానిని హత్య చేశాడు అన్నాడు బ్రహ్మదండి. శిష్యుడన్న మాట వింటూనే రాజగురువు మాంత్రికుడి సిగపట్టు విడిచి, అన్నట్టు వాళ్ల మాటే మరిచాను, నీ ఇద్దరి శిష్యులు ఎక్కడా చెప్పు అంటూ కళ్ళురిమాడు. రాజగురు శిఖామణి, వాళ్లల్లో ఒక్కడే నా శిష్యుడు, రెండోవాడు అడవిలో గొడ్లను కాచుకునే మూర్ఖుడు. వాళ్ళిద్దరూ కలిసి ఈ ప్రాంతాల చేయని కిరాతకం అంటూ లేదు అన్నాడు బ్రహ్మదండి మాంత్రికుడు. నేనడిగింది వాళ్ళెక్కడ దాక్కుని ఉన్నారని, నువ్వు వాళ్ళు చేసిన కిరాతకాల మాట చెబుతున్నావు. శిష్యులు చేసిన అపచారాలకు బాధ్యత గురువుదన్న సంగతి నాకు తెలుసు. వాళ్ళెక్కడా అంటూ రాజగురువు మాంత్రికుణ్ణి గద్దించాడు. రాజగురు చూడామణి, ఆ ద్రోహులిద్దరూ మచ్చలసింహం గుహలో దాక్కుని ఉన్నారు. వాళ్లను వెంటనే పట్టి బంధించకపోతే రాకాసిలోయకు వెళతారు. నా గాడిదమారి శిష్యుడు జయమల్లుకు ఆ రాకాసిలోయ గురించి సర్వం తెలుసు. వాడు దొంగచాటుగా ఉండి కేశవుణ్ణి పూనిన కాలభైరవుడు చెప్పినదంతా విన్నాడు అన్నాడు బ్రహ్మదండి. రాకాసిలోయ అన్న పేరు వింటూనే రాజగురువు ఆశ్చర్యపడ్డాడు. అలాంటి పేరు లోగడ అతడెన్నడూ విని ఉండలేదు. మాంత్రికుడు కొండమీద చేరి కాలభైరవుణ్ణి ఉపాసించటానికి, సేనాని హత్యకు, వీటన్నిటికీ వెనుక ఈ రాకాసిలోయ కథ ఏదో ఉన్నదని ఆయనకు తెలిసిపోయింది. రాజగురువు ఇలా ఆలోచించి తన వెంట ఉన్న సైనికులతో మాంత్రికుడు చెప్పిన గుర్తుల ఆధారంతో మచ్చలసింహం గుహలో ఉన్న కేశవుణ్ణి, జయమల్లును పట్టుకుని రమ్మన్నాడు. సైనికులు అటుకేసి పరిగెత్తారు. వాళ్లకు ముసలివాడితో కలిసి వెళుతున్న కేశవుడు, జయమల్లు కనిపించారు. సైనికులు పైన రాళ్లగుట్టల మీద ఉండి కింద నడుస్తున్న ముసలివాడితో, ఏయ్ ముసలి, వాళ్ళనెక్కడికి తీసుకుపోతున్నావు అని కేకవేశారు. ఆ కేక వింటూనే కేశవుడి ముసలి తండ్రి ఏమాత్రం తొట్రుపాటు చూపించక, నేను ఈ దుర్మార్గుల్ని తీసుకుపోవటం లేదు, రాజగురువు వద్దకు అడ్డదారిన తీసుకువస్తున్నాను. నాకొచ్చే బహుమానం కాజేయాలని ఉందేమో, జాగ్రత్త, మీ దారిని మీరు పొండి అంటూ పెద్దగా అరిచాడు. ఈ చావబోయే వయసులో కూడా ముసలివాడికి డబ్బంటే ఎంత ఆశ అనుకుంటూ సైనికులు వెనుతిరిగి రాజగురువు దగ్గరికి బయలుదేరారు. రాజగురువుకు రాకాసిలోయను గురించిన సంగతి సందర్భాలు తెలుసుకోవాలని ఉన్నా అది శిష్యులు కూడా దొరికిన తరువాత బ్రహ్మదండిని వాళ్ళ ఎదుట ప్రశ్నించడం మంచిదనుకున్నాడు. అప్పుడు వాడు అబద్ధాలు చెప్పేందుకు అవకాశం ఉండదు. రాజగురువు అన్నింటికన్నా ముందుగా బ్రహ్మదండి మాంత్రికుడి గర్వం అణచాలని నిశ్చయించుకున్నాడు. ఆయన సేనానాయకుణ్ణి పిలిచి, ఈ బ్రహ్మదండిని కాళ్ళు చేతులు బిగించి అడవి పందిని వేలాడకట్టినట్టు కావడికర్రకు వేలాడకట్టి మన సైనికుల చేత నగరద్వారం వద్దకు మోయించుకురావాలి. ఒక సైనికుణ్ణి ముందుగా నగరంలోకి పంపి పౌరులందరికీ మాంత్రికుడు పట్టుపడిన కారణంగా ఈరోజు పర్వదినమని చాటింపు వేయించాలి. ఎందుకైనా మంచిది, ఇద్దరు సైనికుల్ని వీడి గుహకు పగలు రాత్రి కూడా కాపలా ఉంచు అన్నాడు.
రాజగురువు ఆజ్ఞ వింటూనే సైనికులు బ్రహ్మదండి మాంత్రికుణ్ణి పట్టుకుని తాళ్లతో కాళ్ళు చేతులు కట్టేశారు. తరువాత ఒక లావుపాటి కర్ర తెచ్చి దానికి వాణ్ణి అడ్డంగా వేలాడకట్టి కర్ర చివరలను ఇద్దరేసి చొప్పున భుజాన వేసుకుని కొండ దిగువకు బయలుదేరారు. బ్రహ్మదండి మాంత్రికుడు కర్ర ఊపుతూ అటూ ఇటూ ఊగుతూ, అయ్యో ఉపాసకుల ఊడలమర్రి, ఉన్మత్త భైరవ, నాకెంత అవమానం తెచ్చిపెట్టావోయి అంటూ విలపించసాగాడు. రాజగురువు చిరునవ్వు నవ్వుతూ కొండ దిగువన చెట్టుకు కట్టేసి ఉన్న తన గుర్రం కేసి నడిచాడు. రాకాసి లోయ 9వ భాగం సమాప్తం. తరువాయి కథ 10వ భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.